నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, రాష్ట్రంలో ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో భారీ స్థాయిలో పోస్టల్ బ్యాలెట్లు నమోదైన నేపథ్యంలో రాష్ట్రంలో ఈ దఫా ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొంత ఆలస్యమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని ఎన్నికల అధికారులు తెలిపారు. జూన్ 4 ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుండగా తొలి రౌండ్ అంచనాల సరళి తెలుసుకునేందుకు ఎక్కువసేపు నిరీక్షించక తప్పదని అధికారులు అంచనా వేస్తున్నారు. పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు విషయంలో ఈసీ తాజా మార్గదర్శకాల ప్రకారం ఓట్ల తిరస్కరణ అంత ఆషామాషీ కాదు. రిటర్నింగ్ అధికారి సీల్ లేని పోస్టల్ బ్యాలెట్లు చెల్లుబాటు విషయంలో నెలకొన్న అనిశ్చితిపైన కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టత ఇచ్చింది. ఆర్ఓసీ లేకపోయినప్పటికీ పోస్టల్ బ్యాలెట్ను తిరస్కరించవద్దని ఈసీ సూచించింది. ఆర్ఓ సంతకం, బ్యాలెట్ సీరియల్ నంబర్ లేకపోతే ఆ పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ అని ఈసీ తెలిపింది. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు కారణంగా చాలా చోట్ల తొలి రౌండ్ ఫలితాల ప్రకటన ఆలస్యమయ్యే అవకాశాలున్నాయి. 2019 ఎన్నికల్లో 2,62,000 మంది పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకోగా ఈసారి 4,97,000 మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వేశారు. 1,30,000 మంది సచివాలయ సిబ్బంది ఎన్నికల విధుల్లో నిమగ్నం కావడంతో పాటు అత్యవసర సేవల సిబ్బంది, వీడియోగ్రాఫర్లు, కెమెరా అసిస్టెంట్లు, ప్రైవేట్ డ్రైవర్లు పోస్టల్ బ్యాలెట్ సదుపాయం కల్పించారు. దీంతో ఎన్నికల విధుల్లో పాల్గొన్న 4,44,000 మంది ప్రభుత్వ, ప్రైవేటు సిబ్బంది పోస్టల్ బ్యాలెట్లు వినియోగించుకున్నారు. వీరే కాకుండా తొలిసారి రాష్ట్రంలో హోమ్ ఓటింగ్ విధానం ద్వారా 85 ఏళ్లు దాటిన 13,700 మంది వృద్ధులు, 12,700 మంది దివ్యాంగులు ఇంటి వద్ద నుంచే ఓటు వేయగా అత్యవసర సేవలు అందించే మరో 27,100 మంది కూడా పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్నారు. అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాలో 38,865, నంద్యాల జిల్లాలో 25,283, వైఎస్ఆర్ కడప జిల్లాలో 24,918 పోస్టల్ బ్యాలెట్లు నమోదయ్యాయి. అత్యంత అల్పంగా నర్సాపురంలో 15,320 పోస్టల్ బ్యాలెట్లు నమోదయ్యాయి. ప్రతి నియోజకవర్గంలో పోస్టల్ బ్యాలెట్లు అధికంగా నమోదు కావడంతో లెక్కించేందుకు అదనపు టేబుల్ ఏర్పాటు చేస్తున్నారు. ఈవీఎంలతో పోలిస్తే పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు సుదీర్ఘ సమయం తీసుకుంటుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్ కవర్ తెరిచి ఏజెంట్లకు చూపించి ఆ ఓటు సరైనదో కాదో గుర్తించాలి. కవర్ ఏతో పాటు ఓటర్ డిక్లరేషన్ ఫామ్ విడిగా లేకుంటే పరిగణలోకి తీసుకోరు. ఈసీ తాజా మెమో ప్రకారం పలు అంశాలు పరిశీలించాకే అర్హత పొందిన పోస్టల్ బ్యాలెట్లు లెక్కిస్తారు. 2019 ఎన్నికల్లో 56,000 పోస్టల్ బ్యాలెట్లు చెల్లకుండా పోయాయి. ఈ ప్రక్రియ మొత్తం పూర్తయ్యాకే ఈవీఎంల ఓట్ల లెక్కింపు మొదలవుతుంది. అందువల్ల ఉదయం 9:30-10 గంటల తర్వాత తొలి అంచనాలు వెలువడతాయని అధికారులు చెప్తున్నారు. మొత్తం మీద ఈసారి ఈవీఎంల్లో దాగి ఉన్న అభ్యర్థుల జాతకాలు బయటపడటానికి మరింత సమయం పడుతుందని భావిస్తున్నారు. మొత్తం మీద జూన్ 4 ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా కౌంటింగ్ మాత్రం టెన్షన్ పెడుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.